దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామములో నా వందనాలు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవ దేవుని వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈనాడు అనేక మంది ప్రార్థించినప్పటికీ కూడా దేవుని నుండి ప్రతిఫలం ఎందుకు పొందుకోలేకపోతున్నారు తెలుసా? దేవుని బిడలారా, అనేక మంది కూడా ప్రార్థన చేసి ఆ ప్రార్థనకు ప్రతిఫలము పొందలేకపోతున్నారు. కారణమేమిటి? దేవుడు మన ప్రార్థన ఆలకించుట లేదా? ఆయన అన్నాడు కదా, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని అన్నాడు కదా. మరి అనేక మంది కొన్నిసార్లు ప్రార్థన చేసి కూడా ఆ ప్రార్థనకు ప్రతిఫలము పొందలేని పరిస్థితి. కారణం ఏమిటి తెలుసా? మనం ప్రార్థన చేస్తాము కానీ మరలా దాన్ని నమ్మం. అనగా మనం ఏదైతే దేవుణ్ణి అడుగుతామో అది ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు అని నమ్మకం లేకుండా, విశ్వాసం లేకుండా మనం ప్రార్థన చేయుటను బట్టి అనేక సార్లు మనం ప్రతిఫలము పొందుకోలేకపోతున్నాం. దేవుడు నా ప్రార్థన ఆలకించడం లేదని, నా మొర ఆలకించడం లేదని, ఆయన నాకు సహాయం చేయటం లేదని అనేక సార్లు మనం మరలా సనుగుతూ ఉంటాం. కారణం ఏమిటి అంటే, మీరు దేవుణ్ణి ఏదైతే అడుగుతున్నారో, మీరు ఏవైతే ప్రభువును కోరుకుంటున్నారో ఎందుకు మరి పొందుకోలేకపోతున్నారు అంటే కేవలం మనం నమ్మకపోవడం. ఎందుకంటే ప్రార్థనలో విశ్వాసము అనేది చాలా ప్రధానమైనది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈనాడు ప్రార్థనలో మనకు కావలసింది విశ్వాసం. ఏదో పెదవులతోని దేవుణ్ణి అడుగుచున్నామని, ఏ కేవలం అడుగుచున్నామంటే అడుగుచున్నామని కాదు. నువ్వు దేన్నైతే దేవుణ్ణి అడుగుతున్నావో, ఏదైతే నువ్వు దేవుని కొరకు నువ్వు మొరపెడుతున్నావో అది ఖచ్చితంగా దేవుడు ఇవ్వగలడని నువ్వు నమ్మాలి. యేసుప్రభువారు ఈ భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు అనేక మంది యేసయ్య దగ్గరికి వచ్చి విడుదల పొందారు. కారణం ఏంటి తెలుసా? విశ్వాసముతో వచ్చారు. పన్నెండు సంవత్సరాల రక్తస్రావ రోగి యేసయ్య దగ్గరికి వచ్చి విడుదల పొందింది. ఎందుకు తెలుసా? ఆమె వచ్చిందే ఒక గొప్ప విశ్వాసంతో వచ్చింది. యేసయ్య నన్ను ముట్టకున్నా సరే, ఆయన మరి ప్రత్యేకంగా నా కొరకు ప్రార్థన చేయకున్నా సరే కేవలం నేను విశ్వాసముతో యేసయ్య వస్త్రాన్ని తాకుతే నేను బాగుపడతాననుకున్నది. ఆ విశ్వాసముతోనే ఆ సహోదరి యేసయ్య దగ్గరికి వచ్చి యేసయ్య వస్త్రాన్ని ముట్టింది. ముట్టిన వెంటనే ఆ సహోదరిలో ఉన్న రోగం వెళ్ళిపోయింది. కారణం ఏంటి తెలుసా? విశ్వాసముతో యేసయ్య వస్త్రాన్ని ముట్టింది. ప్రియులరా, కారణం ఏమిటంటే విశ్వాసము అనేది లేకపోతే అక్కడ కార్యము జరగదు. అనేక సార్లు అనేక గొప్ప కార్యాలు జరిగిన కారణం ఏంటంటే విశ్వాసముతో. ఈనాడు మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం, కానీ ఏదైతే దేవుణ్ణి అడుగుతున్నామో దాన్ని పొందుకోలేకపోతున్నాము. కానీ నమ్మకంతో విశ్వాసంతో దేవుణ్ణి ప్రార్థన చేయడము లేదు. యేసయ్య వస్త్రాన్ని ముడితే నేను బాగుపడతానని నమ్మింది గనక ఆ సహోదరి బాగుపడింది. యేసయ్య అన్నాడు, అమ్మా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అంటాడు. ఈరోజు ఈ దేవుని వాక్యాన్ని వింటున్న మీరు విశ్వాసంతో దేవుని వేడుకుంటున్నారా? విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారా? లేక విశ్వాసం లేక దేవుణ్ణి అడుగుతున్నారా? ఒక తండ్రి యేసయ్యకు యేసయ్య దగ్గరికి వచ్చి తన కుమారుని విషయమై అడుగుతూ ఉంటాడు. నా కుమారుని బాగు చేయి తండ్రి అని అడుగుతాడు. యేసయ్య అంటాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం అంటాడు. ప్రార్థనలో కావలసింది విశ్వాసం. విశ్వాసం అనేది లేకపోతే ప్రత్యేకంగా మనము దేవుడి నుండి కార్యము పొందుకోలేము, స్వస్థత పొందుకోలేము, మనకు కావలసింది మనం పొందుకోలేము. కనుక ప్రియులారా, నువ్వు ప్రార్థన చేయనప్పుడల్లా విశ్వాసముతో దేవుని ప్రార్థన చేయాలి. విశ్వాసముతోనే నువ్వు దేవుని అడగాలి. అందుకే యాకోబు పత్రికలో ఐదవ అధ్యాయంలో పదిహేనవ వచనంలో యాకోబు అంటాడు, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును అంటాడు. ఈనాడు అనేక సార్లు మనము దేవుని దగ్గర ప్రార్థన చేసి కూడా ఎందుకు ప్రతిఫలం పొందుకోలేకపోతున్నాము అంటే విశ్వాసముతో దేవుణ్ణి మనం అడగడం లేదు, విశ్వాసంతో ప్రార్థన చేయడం లేదు. మీరు ప్రార్థన చేయనప్పుడల్లా వేటినైతే మీరు అడుగుతున్నారో వాటిని పొంది ఉన్నామని మీరు నమ్మండి అని అంటాడు. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న మీరు దేవునికి ప్రార్థన చేయండి, మొరపెట్టండి.
వేటినైతే మీరు దేవుణ్ణి అడుగుతున్నారో అది ఖచ్చితంగా దేవుడు ఇవ్వగలడు.
వేటినైతే మీరు దేవుణ్ణి అడుగుతున్నారో అది ఖచ్చితంగా దేవుడు ఇవ్వగలడు.
ఆయన సర్వశక్తిమంతుడు.
ఆయన సర్వశక్తిమంతుడు, నా దేవుడు గొప్పవాడు, నా ప్రార్థన ఆయన ఆలకించువాడని విశ్వాసముతో నువ్వు దేవుణ్ణి వేడుకుంటే నువ్వు ఏది అడిగినా దేవుడు నీకు ఇస్తాడు.
నా దేవుడు గొప్పవాడు. నా ప్రార్థన ఆలకించువాడు. విశ్వాసంతో నువ్వు దేవుణ్ణి వేడుకుంటే నువ్వు ఏది అడిగినా దేవుడు నీకు ఇస్తాడు. అడుగుడు మీకు ఇవ్వబడును, వెదుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును, అడుగు ప్రతివాడు పొందును అని యేసయ్య చెప్పాడు.
అడుగుడు మీకు ఇవ్వబడును, వెదుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును, అడుగు ప్రతివాడు పొందును అని యేసయ్య చెప్పాడు.
మీరు లేకుండా, అవిశ్వాసము లేకుండా దేవుణ్ణి అడగండి.
మీరు అనుమానము లేకుండా, అవిశ్వాసము లేకుండా దేవుణ్ణి అడగండి.
విశ్వాసముతో ప్రార్థన చేయండి.
విశ్వాసముతో ప్రార్థన చేయండి.
నీకున్న సమస్య ఏదైనా కావచ్చు, అది సాతాను శోధన కావచ్చు, శరీర రోగము కావచ్చు, ఇదిగో మానసిక ప్రాబ్లము కావచ్చు, ఈ లోకంలో నీకున్న అవసరత ఏదైనా కావచ్చు, విశ్వాసంతో ప్రార్థన చేయి.
నీకున్న సమస్య ఏదైనా కావచ్చు, అది సాతాను శోధన కావచ్చు, శరీర రోగము కావచ్చు, ఇదిగో మానసిక ప్రాబ్లము కావచ్చు, ఈ లోకంలో నీకున్న అవసరత ఏదైనా కావచ్చు, నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేయి.
విశ్వాసంతో నువ్వు దేవునికి మొరపెట్టు.
విశ్వాసంతో నువ్వు దేవునికి మొరపెట్టు.
నీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు.
నీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు.
ఎందుకంటే మన దేవుడు నమ్మదగిన వాడు, మన ప్రార్థన ఆలకించువాడు, ఆయన ఆయన మన మొర వినువాడు.
ఎందుకంటే మన దేవుడు నమ్మదగినవాడు, మన ప్రార్థన ఆలకించువాడు, ఆయన ఆయన మన మొర వినువాడు.
ఆయన చాలా మంది ఉత్తుత్తగా ప్రార్థన చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆయన చాలామంది ఉత్తుత్తగా ప్రార్థన చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తూ ఉంటే, తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల, అనగా తనకు మొరపెట్టు వారందరి ఎడల, నిజముగా మొరపెట్టు వారందరి ఎడల ఆయన కృప చూపుటకు ఆయన సమీపముగా ఉన్నాడు.
నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తూ ఉంటే, తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల, అనగా తనకు మొరపెట్టు వారందరి ఎడల, నిజముగా మొరపెట్టు వారందరి ఎడల ఆయన కృప చూపుటకు ఆయన సమీపముగా ఉన్నాడు.
నిజముగా ప్రార్థించే వాళ్లకు, విశ్వాసంతో ప్రార్థించే వాళ్లకు దేవుడు ప్రత్యేకంగా సమీపముగా ఉండి వారికి గొప్ప కార్యాలు చేస్తాడు.
నిజముగా ప్రార్థించే వాళ్లకు, విశ్వాసముతో ప్రార్థించే వాళ్లకు దేవుడు ప్రత్యేకంగా సమీపముగా ఉండి వారికి గొప్ప కార్యాలు చేస్తాడు ఆయన.
కనుక ప్రియులరా, ఎవరు దేవుని సన్నిధానంలో నా ప్రార్థన వినడం లేదని అనుకోకూడదు.
కనుక ప్రియులరా, ఎవరు దేవుని సన్నిధానంలో నా ప్రార్థన వినడము లేదని అనుకోకూడదు.
ఆయన నమ్మదగిన వాడు, ఆయన ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు.
ఆయన నమ్మదగిన వాడు, ఆయన ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు.
ఆయన నీవు నేను మనమందరం విశ్వాసంతో ప్రార్థన చేస్తాం.
ఆయన నీవు నేను మనమందరం విశ్వాసంతో ప్రార్థన చేస్తాం.
ఇదిగో మనకున్న సమస్య ఏదైనా కావచ్చు, మన ప్రార్థన దేవుడు వింటాడు, మన జీవితాలు గొప్ప కార్యాలు చేస్తాడు.
ఇదిగో మనకున్న సమస్య ఏదైనా కావచ్చు, మన ప్రార్థన దేవుడు వింటాడు, మన జీవితాలు గొప్ప కార్యాలు చేస్తాడు.
అట్లాంటి విశ్వాసంతో కూడిన ప్రార్థన ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరికీ దేవుడు అనుగ్రహించును గాక.
అట్లాంటి విశ్వాసంతో కూడిన ప్రార్థన ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
మీరు ఆనాడు చెప్పిన మాటనైనా, మీరు ప్రార్థన చేయనప్పుడు వేటినైతే మీరు అడుగుతారో వాటిని మీరు పొంది ఉన్నామని నమ్ముడి అంటున్నారు.
మీరు ఆనాడు చెప్పిన మాటనైనా మీరు ప్రార్థన చేయనప్పుడు వేటినైతే మీరు అడుగుతారో వాటిని మీరు పొంది ఉన్నామని నమ్ముడి అంటున్నారు.
ఒకవేళ విశ్వాసముతో మీరు దేవుని అడగకపోతే అది దేవుడు మీకు ఇవ్వలేడు అని మీరు చెప్తా ఉన్నారు.
ఒకవేళ విశ్వాసముతో మీరు దేవుని అడగకపోతే అది దేవుడు మీకు ఇవ్వలేడు అని మీరు చెప్తా ఉన్నారు.
అనేక మంది ప్రభువా నీ దగ్గరకు వచ్చి విశ్వాసముతో నిన్ను వేడుకొని అనేక గొప్ప కార్యాలు నాయన చూశారు ప్రభువా, నీకు స్తోత్రం.
అనేక మంది ప్రభువా నీ దగ్గరకు వచ్చి విశ్వాసముతో నిన్ను వేడుకొని అనేక గొప్ప కార్యాలు నాయన చూశారు ప్రభువా, నీకు స్తోత్రాలు.
ఈ వాక్యాన్ని వింటున్నా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి.
ఈ వాక్యాన్ని వింటున్నా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి.
ప్రతి ఒక్కరు విశ్వాసంతో నీకు మొరపెట్టి, విశ్వాసంతో ప్రార్థన చేసి, నాయన మీరిచ్చే ఈవులు, మీరిచ్చే ఆశీర్వాదాలు, మీరిచ్చే స్వస్థత అనేకులు పొందుకోవడానికి మీరు కృప చూపండి.
ప్రతి ఒక్కరు విశ్వాసంతో నీకు మొరపెట్టి విశ్వాసంతో ప్రార్థన చేసి నాయన మీరిచ్చే హీవులు, మీరిచ్చే ఆశీర్వాదాలు, మీరిచ్చే స్వస్థత అనేకులు పొందుకోవడానికి మీరు కృప చూపండి.
కేవలం పెదవులతో మాత్రమే కాదు నాయన, హృదయంతో నిజముగా మేము నీకు మొరపెట్టి అనేక విషయాల్లో ప్రభువా మేము తండ్రి నీ ఆశీర్వాదాలు పొందుటకు మీరు కృప చూపండి.
కేవలం పెదవులతోని మాత్రమే కాదు నాయన, హృదయముతో నిజముగా మేము నీకు మొరపెట్టి అనేక విషయాల్లో ప్రభువా మేము తండ్రి నీ ఆశీర్వాదాలు పొందుటకు మీరు కృప చూపమని, నిజముగా మొరపెట్టే జీవితాలు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి.
నిజముగా మొరపెట్టే జీవితాలు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. విశ్వాసముతో నిన్ను వేడుకునే భాగ్యం, ప్రార్థించిన ప్రతిదీ దేవుడు ఇస్తాడని నమ్మకం, విశ్వాసం ఈ యొక్క వాక్యాన్ని వింటున్న ప్రభువా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి.
విశ్వాసముతో నిన్ను వేడుకునే భాగ్యం, ప్రార్థించిన ప్రతిదీ దేవుడు ఇస్తాడని నమ్మకం, విశ్వాసం ఈ యొక్క వాక్యాన్ని వింటున్న ప్రభువా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని, విశ్వాసంతో కూడిన ప్రార్థన జీవితాలు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని యేసు నామంలోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
విశ్వాసంతో కూడిన ప్రార్థన జీవితాలు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రార్థనలో ఇంకా గొప్పగా ముందుకు ఆశీర్వదించునుగాక.
Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రార్థనలో ఇంకా గొప్పగా ముందుకు ఆశీర్వదించునుగాక.